ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఈ ఒక్కసారి నీ సాయి చెప్పేది విను, వెంటనే నీకు కావాల్సింది ఇచ్చే తీరుతానమ్మా, అస్సలు మాట తప్పను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, కాస్త నేను చెప్పేది విను. నీకైన పనులన్నీ పూర్తి చేయడానికి నేను నిర్ణయం తీసేసుకున్నాను. అది నీకు చెప్పడానికే వచ్చాను. పూర్తిగా విను బిడ్డా. ఆఖరిన నువ్వు నాకు ధన్యవాదములు చెబుతావు. నీ జీవితంలో ఎలాంటి మంచి జరగడం లేదు, నా బాబా నాకు ఏం చేయడం లేదు అని కన్నీరు పెట్టుకుంటున్నావు కదా. అందుకే నీ కష్టకరమైన జీవితాన్ని మొత్తం మార్చేసి నీకు నచ్చినట్లుగా బ్రహ్మాండంగా మార్చాలి అని నేను నిర్ణయం తీసేసుకున్నాను. నీ ఆశలన్నీ నెరవేర్చేందుకు, నీకు కావాల్సింది అందించేందుకు నీ బాబా ఎప్పుడూ సిద్ధంగా ఉన్నారు అని నువ్వు అస్సలు మర్చిపోవద్దు తల్లి. నువ్వు ఎప్పుడు ఏ సమయంలో ఏం కోరినా సరే అది నీకు అందిస్తాను. సంతోషం అనేది మనిషి మనసులో మాత్రమే ఉంటుంది. పైకి కనిపించే దాన్ని చూసి నువ్వు మోసపోకు. కఠినంగా మాట్లాడినంత మాత్రాన చెడ్డవారు అయిపోరమ్మా. కాబట్టి నువ్వు అనవసరంగా ఎక్కడా మాట్లాడకు. అలా మాట్లాడి నీ చుట్టూ ఉన్న వారిలో కొందరు నిన్ను చెడ్డవారిగా ముద్రిస్తారు. జాగ్రత్త తల్లి. ఈ లోకంలో ఇప్పుడు ఉన్నది ఉన్నట్లు మాట్లాడితే చెడ్డవారిగా పరిగణిస్తున్నారు. నిజం దాచి అబద్ధాలు చెప్పేవారిని అందరూ గుడ్డిగా నమ్మేస్తున్నారు. మంచివాళ్ళు అని భ్రమపడుతున్నారు. ఇవన్నీ అసలు నీకే ఎందుకు చెప్తున్నానో తెలుసా? నా ప్రియమైన బిడ్డవి నువ్వు. అలాంటి నువ్వు అసలు ఈ లోకంలో ఎలా ఉంటుంది, ఈ లోకంలో ఏం జరుగుతుందో నువ్వు తెలుసుకోవాలి కదా. నీకు సాయం చేయడానికే నేను నీ ముందుకు వచ్చాను. నీ చుట్టూ ఉన్న అందరితో నువ్వు స్నేహంగానే ఉన్నావు, అందరికీ మర్యాద కూడా ఇస్తున్నావు. ఇన్ని చేస్తున్నా కూడా ఇతరులు నీ గురించి తప్పుగానే మాట్లాడుకుంటున్నారు. ఆ విషయం నీకు తెలియడం లేదమ్మా. కొందరిని నువ్వు గుర్తిస్తున్నావు, మరికొందరిని మంచివారే అని నమ్మి మోసపోతూనే ఉన్నావు. నువ్వు నీ మనసు చెప్పిందే వింటున్నావు, అదే నమ్ముతున్నావు. కొందరు అది తప్పు అని వాదించినప్పుడు సరేలే అని మౌనంగానే ఉంటున్నావు. అలా నువ్వు ఎంత మౌనంగా ఉన్నా సరే వాళ్ళు నిన్ను గొడవలకి లాగుతూనే ఉన్నారు. అందుకే కాస్త జాగ్రత్తగా ఉండు తల్లి. ఎవరు ఎన్ని అన్నా సరే నువ్వు నమ్మిందే చెయ్యి. అప్పుడే కదా నీ జీవితం అత్యంత గొప్పగా ఉంటుంది.
ఎప్పుడైతే నువ్వు ఒక నిర్ణయాన్ని తీసుకుంటావో అది అలానే ఉంచుకో. దాన్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరు, మార్చలేరు అని నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. ఎవరి కోసమో నువ్వు అస్సలు మారనవసరం లేదు. ఎవరిని కూడా నువ్వు మార్చాల్సిన పని లేదు తల్లి. నువ్వు నీలానే ఉండు, ఎప్పటిలానే ఉండు, అందరితో ప్రేమగా ఉండు. తిరిగి మళ్ళీ అదే ప్రేమని వాళ్ళ నుంచి ఆశించకు. అర్థమైంది కదా? నువ్వు చేసే మంచి నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. నీ జీవితాన్ని ఎవ్వరూ మార్చలేరమ్మా. కానీ ఇక నీకు రాబోయే జీవితాన్ని నేను మార్చగలను, మంచిగా చేస్తాను. ఇన్ని రోజులు నేను చెప్పిన సందేశాలు, మాటలు ఇప్పుడు నీకు ఇక ఎంతగానో ఉపయోగపడతాయి. చెడ్డవారితో స్నేహం ఎంత ప్రమాదకరమో కూడా నీకు తెలుసు కదా. కాబట్టి ఏదైనా చేసే ముందు ఒక్కసారి ఆలోచించు. ఎవరు ఎలాంటి వారో తెలుసుకొని నువ్వు ప్రవర్తించు. అలా తెలుసుకున్నాక ఆ రహస్యాన్ని ఎవరితో పడితే వాళ్ళతో పంచుకోకు, నీలోనే దాచుకో. అప్పుడే నువ్వు ఏం చేయాలో నీకు తెలుస్తుంది. చెడుని దూరం పెట్టి మంచిని ఎప్పుడైతే నువ్వు చేర్చుకుంటావో అప్పుడే నీ జీవితం గొప్పగా మారుతుంది. ఎవరైతే వాళ్ళ నాలుకను అదుపులో పెట్టుకుంటారో వాళ్ళకి అన్నీ శుభాలే, అన్నీ విజయాలే, అన్నిటిలో వాళ్ళదే పైచేయి అవుతుంది. నీ సాయి చెప్పేది వినుబిడ్డ. ఎప్పుడూ కూడా నీ మనసుని, నీ నాలుకని కట్టుబాటులో ఉంచుకో తల్లి. అప్పుడే అన్నీ మంచిగా జరుగుతాయి. నీకు మంచి చేసే బాధ్యత నేను తీసుకున్నాను కదా, ఇక ధైర్యంగా ఉండు. ఇతరులతో నీ బంధం ఎలా ఉంటుందో తెలుసా? అద్దం లాంటిది. దానిపై ఎలాంటి మచ్చలు లేకుండా, పగుళ్ళు రాకుండా చూసుకోవాల్సింది నువ్వే కదా. అలానే కొన్ని కొన్నిసార్లు మౌనంగా ఉండు. ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో తెలుసుకో అమ్మా. ఇక నీ భయాన్ని వదిలి ప్రశాంతంగా ఉండు. అన్నిటినీ నేను చక్కబెడతాను. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా, ఇక హాయిగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని అందించారన్నమాట. ఎందుకంటే బాబా నా కోరికలు తీర్చడం లేదు, నువ్వు లేవు అని చెప్పి ప్రతి ఒక్కరు చాలామంది కూడా సాయి భక్తులు బాబాని అడుగుతూనే ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ బాబాగారు చాలా చక్కని సందేశాన్ని ఇచ్చారు. ఎప్పుడు ఎక్కడ ఎలా మలుచుకోవాలో అనేది అన్ని బాబాగారు చాలా చక్కగా చెప్పారన్నమాట. మరొక మంచి సాయి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching friends. Om Sairam.